హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆ బాబాయ్ టిఫిన్ చేయి. Thanks బాబాయ్. జరిగింది ఏది పట్టించుకోకు మధు. తెలిసిందే కదా, ఒక అమ్మాయి తన అన్నయ్యతో కలిసి వెళ్ళిన కథలు అల్లుతారు. అలాంటిది వాళ్ళ మాటలు నువ్వు అస్సలు పట్టించుకోకు. ఏమన్నా కావాలితే చెప్పు మధు, నేను తెస్తాను. సరే బాబాయ్ అంటూ టిఫిన్ చేసింది మధు. యష్ చెప్పినట్టుగానే మీటింగ్కి వెళ్ళలేదు మధు. ఇంకా ఆ రోజంతా వర్క్లోనే లీనమై ఉంది పోయింది. స్టాఫ్ అందరికీ ఇవ్వాల్సిన వార్నింగ్ ఇచ్చి లోపలికి వచ్చాడు యష్. టైం చూశాడు. చిన్నుని స్కూల్ దగ్గర తన కోసం వెయిట్ చేస్తాడని తెలిసి, మధు చెప్పండి సార్, అయిపోయిందా వర్క్? ఆ సార్. సరే నువ్వు ఇంకా ఇంటికి వెళ్ళు, ఆఫీస్ టైం అయిపోయింది కదా. చిన్నుని తీసుకురావాలని చెప్పారు. వద్దు మధు, నేను తీసుకుని వెళ్తాను. సరే సార్ అని మధు తన వర్క్ కంప్లీట్ చేసుకుని బ్యాగ్ తీసుకుని బయటికి వచ్చింది. ఆమె వెళ్ళగానే యష్ కూడా తన కారెక్కాడు. రోజులు గడుస్తున్నాయి. ఇటు చిన్ను కూడా మధ్య మధ్యలో ఆఫీస్కి వస్తూ మధుకి మరింత దగ్గరయ్యాడు. మహి మాత్రం దూరంగానే ఉంది. కానీ మధు మాత్రం యష్కి దూరంగానే ఉంటుంది. పొద్దున్నే ఎక్కడికి మధు? గుడికమ్మా, అంటూ అటు నుంచి అటే ఆఫీస్కి వెళ్తాను. స్కూటీ కీస్ తీసుకొని అంది. టిఫిన్ చేయి మధు. వద్దమ్మా, కాఫీ తాగాను. ఆఫీస్కి వెళ్ళగానే క్యాంటీన్లో తినేస్తానంటూ హడావిడిగా స్కూటీ మీద గుడికి వచ్చింది Madhu. Green and pink colour లంగా ఓణిలో మధు ఎంతో అందంగా ఉంది. ఆ టైంలోనే మహి కూడా గుడికి వచ్చింది. ఎల్లో అండ్ ఆరెంజ్ కలర్ లంగా ఓణిలో మహి మెరిసిపోతుంది. లోపలికి వచ్చిన మధు దేవునికి దండం పెట్టుకుని పూజారి గారు ఇచ్చిన హారతి తీసుకుని నుదుటిని కుంకుమ పెట్టుకుని బయటకు వచ్చింది. వస్తున్న మహిని చూసి ఎలా ఉన్నావు మహి? నవ్వుతూ పలకరించింది మధు. టీవీలో న్యూస్ చూసిన దగ్గర నుంచి మధు మీద మహి కోపంగానే ఉందని చెప్పాలి. బాగున్నాను, నువ్వెలా ఉన్నావు? బాగున్నాను మహి. ఇంకా ఆఫీస్కి వెళ్తున్నావా? ఆ వెళ్తున్నాను. ఏమైంది అలా అడిగావు? అంటే మొన్న టీవీలో న్యూస్ చూశాను, ఆ ఇష్యూ అయిన దగ్గర నుంచి జాబ్ మానేస్తావేమో అనుకున్నాను. కానీ నీకు చాలా గుండె ధైర్యం మధు, వెటకారంగా ఉంది. ఎవరో నోటికి వచ్చింది రాసినంత మాత్రాన నేను ఎందుకు జాబ్ వదిలేస్తాను? ముక్కుసూటిగా సమాధానం ఇచ్చింది మధు. నీకు బాధగా అనిపించలేదా? లేదు, నాకెందుకు బాధ? అది నిజమే, నీకు ఎందుకు ఉంటుంది బాధ? నీది గట్టి గుండె కదా. అయినా ఆ రోజు నాకే ఆశ్చర్యం వేసింది మా బావ నిన్ను ఫంక్షన్కి తీసుకుని రావటం. ఈ మధ్యన మా బావతో ఎక్కువ టైం వర్క్ చేస్తున్నావు కదా? సూటిగా అడిగింది మహి. ఎందుకో మహి మాటలకి మధు ప్రశ్నార్థకంగా చూసింది. ఎక్కువ టైం వర్క్ అంటే? సందేహంగా అడిగింది మధు. ఎందుకు మధు ఏం తెలియనట్టు నటిస్తున్నావు? మా బావ వెనకే ఎప్పుడూ తిరుగుతున్నావు. ఆ రోజు న్యూస్ అలా రావటంలో తప్పులేదు కదా అనిపించింది. చూడు మహి, నువ్వు చెప్పేది ఏదో డైరెక్ట్గా చెప్పు, నేను ఏం అనుకోను. వాళ్ళ ఇద్దరికి తెలియని విషయం ఏంటంటే మహేంద్ర గారు గుడికి వెళ్ళమని చెప్పడంతో చిన్నుని తీసుకుని గుడికి వచ్చిన యష్ మెట్ల దగ్గరే నిలబడి ఇద్దరి మాటలు వింటున్నాడు. ఇందులో చెప్పకపోవడానికి ఏముంది మధు? ఆడపిల్లవి, ఆ మాత్రం అర్థం చేసుకోలేవా? మా బావ అంటే అంతే పిలుస్తాడు. ఫంక్షన్కి నైట్ టైం రమ్మని పిలిస్తే నువ్వు ఎలా వెళ్ళావు? అసలు మీ ఇంట్లో వాళ్ళు ఎలా ఒప్పుకున్నారు? నా మీద నమ్మకంతో ఒప్పుకున్నారు. అయినా నువ్వెందుకు ఇలా మాట్లాడుతున్నావు? సార్ పిలిచారు వెళ్ళాను. ఇందులో తప్పుగా అనుకోవడానికి ఏముంది? ఆడపిల్లవే కదా మధు, ఇంత ధైర్యంగా ఎలా మాట్లాడుతున్నావు? వాళ్ళు అలా న్యూస్ రాశారు అంటే ఆ ఛాన్స్ నువ్వు ఇచ్చావు బయటికి వాళ్ళకి. నిజం చెప్పాలి అంటే పిఏ అంటే హద్దుల్లో ఉండాలి కానీ హద్దుమీరి ఉండకూడదు కదా ఒత్తి పలుకుతూ అంది మహి. హద్దుల వరకు ఎలా ఉండాలో నాకు తెలుసు మహి. డాక్టర్వి, లోకం తీరు ఎలా ఉంటుందో నీకు తెలుసు. నా ప్లేస్లో ఆ టైంలో నువ్వు యష్ పక్కన ఉంటే నేను ఇలానే నిన్ను తప్పుగా అర్థం చేసుకుంటే నువ్వు బాధపడవా? నేను ఎందుకు బాధపడతాను? నేను వేరు, నువ్వు వేరు. అంటే జాబ్ ఇచ్చారు కదా అని బాస్తో రాసుకొని పూసుకొని తిరిగే రకం కాదు నేను అంటూ కోపంగా చెప్పి లోపలికి వెళ్ళింది మహి. మహి మాటలకి మధు ఏం మాట్లాడలేదు. కంట్లో తడి వచ్చినా బలవంతంగా ఆపుకుని ముందుకు నడుస్తూ ఎదురుగా ఉన్న యష్ని చూసి షాక్ అయింది. సూటిగా యష్ మధు కళ్ళల్లో చూశాడు. ఆమె ఏం మాట్లాడలేదు. తలదించుకుని ముందుకు వెళ్ళింది. యష్ కోపం తమాయించుకుని లోపలికి వచ్చి దేవునికి దండం పెట్టుకున్నాడు. యష్తో పాటు చిన్ను దండం పెట్టుకుని ఎదురుగా ఉన్న మహిని చూశాడు. చిన్ను యష్లను చూసి సంతోషించింది మహి. చిన్ను అంటూ రెండు చేతులు చాపింది. కానీ వాడు వెళ్ళలేదు. యష్ మెడ చుట్టూ చేతులు బిగించి మహిని కోపంగా చూశాడు. ఏమైంది నానా, నీ దగ్గరికి రావటం లేదని కోపం వచ్చిందా? కాదు. ఎందుకు మధు అమ్మని తిట్టావు? చిన్ను మాటలకి మహి షాక్గా చూసింది. యష్ అయితే చూపులతోనే నిప్పుల వర్షం కురిపించాడు. చిన్ను ఏంటి నానా? నువ్వు వెళ్ళి ఆడుకో, నేను ఇప్పుడే వస్తాను. సరే నానా అంటూ చిన్ను పరుగున ఆడుకోవడానికి వెళ్ళాడు. మహి భయంగా యష్ని చూసింది. ఏంటి మధుని ఏదో అన్నావు? నేనేమన్నాను? తడబడుతూ అంది. తెలీదా? మర్చిపోయావా? లేదంటే గుర్తు చేయమంటావా? మాటల్లో కోపం వెలువడుతుంది యష్కి. బావా భయంగా పిలిచింది. గుడి కాబట్టి కొట్టకుండా వదిలేస్తున్నాను, లేదంటే ఆ చెంప ఈ చెంప వాయించేవాడిని. హద్దులు దాటి మధు ప్రవర్తిస్తుందా? మరి బావ ఫంక్షన్లో నీ చేయి పట్టుకొని వచ్చింది. మరి దాని అర్థం మధు నిన్ను కోరుకుంటుందనే కదా? మహి మాటని పూర్తి కాకుండానే ఏ ఛీ ఆపు. ఇప్పుడు నీ పక్కన మీ బావ శశి కాకుండా ఇంకొకడు ఫంక్షన్కి వచ్చాడే అనుకో, ఇలానే కథలు అల్లేసి నోటికి వచ్చింది వాగితే ఊరుకుంటావా? నేను ఎందుకు ఊరుకుంటాను? పౌరుషంగా అన్నది మహి. మరి లేనిపోని మాటలు అంటే మధు ఎందుకు ఊరుకుంటుంది? హద్దులు దాటి ప్రవర్తిస్తుంది. మధు కాదు నువ్వు పదే పదే సిగ్గు లేకుండా నా ఇంటికి రావటం, చిన్నుని మచ్చిక చేసుకోవటం. చెప్పు మీ ఇంట్లో వాళ్ళకి ఆడపిల్లని అడ్డం పెట్టుకొని బంధుత్వం కలిపే ప్రయత్నాలు మానుకోమను. నువ్వు తప్పుగా మాట్లాడకు. మాట్లాడావంటే ఏం చేస్తానో నాకే తెలియదు. ఇంకొక మాట మధుని ఏమన్నా అన్నావంటే ఊరుకునేదే లేదు. తను నీ కింద పనిచేస్తుంది బావా. తనని ఒక మాట అంటే నీకు ఎందుకంత నొప్పి ఉక్రోషంగా ఉంది? నా కింద పనిచేయటమేంటి? మధు నా మనిషి. మధుని అంటే నన్నన్నట్టే. ఇంకోసారి మధు కోసం నోటికి వచ్చింది వాగావంటే చర్మం ఊడిపోద్ది అంటూ కోపంగా చూశాడు యశ్. ఆ చూపు చూసిన యష్ మహి భయంతో ఒక్క అడుగు వెనక్కి వేసింది. కానీ ఆమె కళ్ళు చూస్తేనే అర్థమవుతుంది ఎంత కోపంగా రగిలిపోతుందో. నాకు ఎంత దూరంగా అంటే అంత మంచిది నీకు. కాదు కూడదు అని ఇలాగే ఎగరావంటే ఈసారి మీ బావ కాదు మీ బాబు వచ్చి నా మహి జోలికి రావద్దు అని రిక్వెస్ట్ చేసిన చెమడాలు వదిలేస్తాను అంటూ చూపుడు వేలు చూపించి కోపంగా చిన్నుని తీసుకుని బయటికి వచ్చాడు. ఆ మిడిల్ క్లాస్ దానికోసం నాతో గొడవ పడుతున్నావా? నువ్వు అనుకున్నంత మంచిదాన్ని అయితే నేను కాదు బావా. నీ పక్కన అది ఉండటమేంటి? నేను అనుకున్నది చేసే తీరుతాననుకుని చెంపల మీద తడి తుడుచుకుని అక్కడే కూర్చుంది మహి. యష్ మధుకి అంత ఇంపార్టెంట్ ఇవ్వడం ఎందుకో మహి మనసుకు తట్టుకోలేకపోయింది. చిన్నుని స్కూల్ దగ్గర డ్రాప్ చేసి ఆఫీస్కి వచ్చాడు యష్. గుడ్ మార్నింగ్ సార్ అని స్టాఫ్ విష్ చేస్తున్నా ఏమాత్రం పట్టించుకోకుండా తన చాంబర్కి వచ్చాడు. కానీ లోపల మధు లేదు. Good morning sir. Satyam, Madhu ఇంకా ఆఫీస్కి రాలేదా? లేదు సార్. అదేంటి? ఆశ్చర్యంగా అడిగాడు. టైం అవుతుంది కదా, వచ్చేస్తుంది సార్ అన్నాడు సత్యం. ఎస్ ఆలోచిస్తూ చైర్లో కూర్చున్నాడు. గుడి నుంచి డైరెక్ట్ ఆఫీస్కి వస్తుంది అనుకుంటే ఎక్కడికి అని వెళ్ళింది మధు? మహి మాటలకి హర్ట్ అయి ఇంటికి వెళ్ళిందా అనుకుని ఆమెకు ఫోన్ చేశాడు. కానీ సమాధానం లేకపోయేసరికి మెసేజ్ చేశాడు. అతని మెసేజ్కు రిప్లై కూడా రాలేదు. ఎందుకు యష్ మనసు అంతలా అలజడిగా మారుతుంది? తనకి ఏం కాలేదు కదా అనుకుని ఆలోచిస్తూ గుడిలో మధు ముఖాన్ని తలుచుకున్నాడు. ఎంతో అందంగా బుట్టబొమ్మలా రెడీ అయిన ఆమె ముఖంలో సంతోషం లేదు. మహి మాటలకి ఆమె ముఖంలో సంతోషం బదులు బాధే కనిపించింది. బహుశా మహి మాటలకి మధు మనసు నొచ్చుకొని ఉండవచ్చు అనుకున్నాడు. వర్క్ మీద దృష్టి పెట్టి లీనమయ్యాడు యష్. ఎప్పుడు వచ్చిందో తెలియదు కానీ సైలెంట్గా లోపలికి వచ్చి కూర్చుంది మధు. ఆమె రాక అతన్ని లోకంలోకి తీసుకుని వచ్చింది. మధు గుడ్ మార్నింగ్ సార్ ఎప్పటిలానే నవ్వుతూ విష్ చేసింది. కానీ ఆమె ముఖం ఎర్రగా కమిలిపోయింది. ఇప్పటి వరకు ఎక్కడున్నావు? అది స్కూటీ హ్యాండ్ ఇచ్చింది సార్. ఆటో కూడా తొందరగా దొరకలేదు. పైగా ట్రాఫిక్ ఎక్కువ ఉంది. అందుకే లేట్ అయింది సార్. ఏడ్చావా? ఎందుకు సార్? ఇంతలో లోపలికి వచ్చాడు సత్యం. సత్యం చెప్పండి సార్. ఒక జ్యూస్ తీసుకురా. సరే సార్ అని సత్యం బయటికి వెళ్ళి జ్యూస్ తెచ్చి యష్ టేబుల్ మీద పెట్టి బయటికి వెళ్ళాడు. యష్ జ్యూస్ గ్లాస్ తీసుకుని మధు పక్కన కూర్చుని తన మాటలకి ఏడుస్తారా? నిజంగానే ఏడవలేదు సార్. మరి ఎందుకు అలా ఉన్నావు? ఆమె చేతిని పట్టుకొని ఎంతో లాలనగా అడిగాడు. నీకు తెలీదా? సూటిగా అతని కళ్ళలో చూస్తూ అంది ఆమె. తెలుసు, అందుకే ఇడియట్ అనేది నిన్ను. అయినా దాని మాటలు ఎందుకు పట్టించుకున్నావు? ఎంత కాదన్నా నాకు మనసు ఉంది కదా. తను అలా డైరెక్ట్గా అనేసరికి బాధగా అనిపించింది. అది ఎప్పుడూ ఇంకా నీ జోలికి రాదు మధు. ముందు జ్యూస్ తాగు. అసలు తింటున్నావా? మొన్నటి నుంచి చూస్తున్నా, సంబంధం క్యాన్సిల్ అయిన దగ్గర నుంచి నువ్వు చాలా నీరసంగా ఉంటున్నావు. ఏమైంది నీకు? నాకేమవుతుంది సార్, నేను బాగానే ఉన్నాను. మీతో ఒక విషయం చెప్పాలి. ఏంటి? ఇకపై మీ ఛాంబర్లో కూర్చొని నేను వర్క్ చేయలేను. నా క్యాబిన్లో కూర్చొని వర్క్ చేస్తాను. ఫేస్ పక్కకు తిప్పుకుంటూ అంది. సరే, thank you sir. ముందు జ్యూస్ తాగు. సత్యంతో చెప్పి నీ క్యాబిన్ రెడీ చేయమంటాను. సరే సార్ అని ఎస్ ఇచ్చిన జ్యూస్ తాగి గ్లాస్ పక్కన పెట్టింది. మధు ఏంటి? చెరిగిన ఆమె కాటుకను తుడుస్తూ ఆమె కళ్ళల్లో చూశాడు. మధు వెంటనే యష్కి దూరంగా జరిగి బాబాయితో నేను మాట్లాడతాను క్యాబిన్ కోసం, మీ వర్క్ లేట్ అవుతుంది. సరే అన్నాడు కోపంగా. ఓకే సార్ వెళ్తాను అంటూ బయటికి వెళ్ళింది. మధు ఎందుకో యష్కి ఎక్కడ లేని కోపం.